నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు పల్లెటూరు స్టైల్లో చేపల పులుసు పొయ్యి మీద ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా మనం స్టవ్ రెడీ చేసుకోవాలి. నేనైతే సరదాగా కట్టెల పొయ్యి ఇలా కొబ్బరి పెచ్చులతో పొయ్యి పెట్టుకున్నానండి. ముందుగా మార్కెట్ నుంచి ఏ చేపలైనా పర్వాలేదు తీసుకొచ్చుకొని శుభ్రంగా 1కి 2 సార్లు కడిగి ఉప్పు పసుపు వేసి కడిగేసుకుని ఈ ముక్కలకు సరిపడా కేజీ ముక్కలకు సరిపడా ఉప్పు పసుపు కారం మన రుచికి సరిపడా పట్టించేసి ఒక అరగంట పక్కన పెట్టేసుకున్నానండి. ఇవి పండుగప్పు చేప అన్నమాట. ఇది ఇలా పెనంలో నూనె వేసి ఈ ముక్కలను ఒక్క నిమిషం వేయించి తీసుకోవాలి. ఇలా ముక్క అయితే ఎప్పుడైతే వేయించి తీస్తున్నామో చాలా టేస్ట్ వస్తుంది. ముందుగా ఇలా కట్టెల పొయ్యి మీద సండే కదా సరదాగా వండుదాం, టేస్ట్ బాగుంటుంది కదా, ఎలాగైనా కట్టెల పొయ్యి మీద వండిన టేస్ట్ బాగుంటుంది అంటారని ట్రై చేస్తున్నాను. బాగా ఒక 5 to 10 minutes వేయించి మొత్తం ముక్కలన్నీ వేయించి తీసేసుకోవాలి. ఏ చేప అయినా మనం మార్కెట్ నుంచి తీసుకొచ్చిన తర్వాత కూడా మనం ఒకసారి రాయి మీద కానీ లేకపోతే మనం క్యారెట్ కోరుకునేది ఉంటుంది కదా, దాంతో కూడా ఒక్కసారి ఇలా క్లీన్ చేసుకుని కాస్త సాల్ట్ ఎక్కువ వేసుకుని వీలైతే ఒక నిమ్మ చెక్క కూడా వేసి క్లీన్ చేసుకుంటే వాసన కూడా ఉండదన్నమాట. బాగా వేగిపోయినాయి. ఇలా మొత్తం అన్ని చేప ముక్కలు వేయించేసుకుని, ఇది పెద్ద చేప అండి, అందుకే ఈ మధ్య ముక్కలన్నీ పులుసు కోసం ఇలా చేస్తున్నాను అనమాట. సెంటర్ పీసెస్ అన్నీ ఫ్రైకి ఉంచేసాను. వేయించి తీసేసుకున్నాక ముందు అదే నూనెలో తాలింపు, రుచికి సరిపడా కారానికి సరిపడా పచ్చిమిర్చి వెల్లుల్లి వేగిన తర్వాత కరివేపాకు ఎండుమిర్చి. మా ఇంట్లో చేపల పులుసు చేపలకి చికెన్కి కూడా తాలింపు వేస్తామండి, అది వేస్తున్నాను. వంట మనకున్న దీన్ని బట్టి మనం చేసుకుంటాం కదా, ఎలా చేసుకున్నా ఉప్పు కారం కరెక్ట్గా పడితే టేస్ట్ బాగుంటుంది అంతే. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా ఉంటుంది కదా వంట అండి. ఇది వైజాగ్ స్టైల్ చేపల పులుసు. బాగా వేగిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయలో చిన్న అల్లం వెల్లుల్లి, కాస్త గరం మసాలా. ఇది చికెన్కి మటన్కి పడినంత గరం మసాలా చేపలకు పట్టదండి అసలు. వేసి కొద్దిగా నీచు వాసన పోవటానికి కొద్దిగా వేసుకోవాలి అంతే, మరీ ఎక్కువ వేయకూడదు. సరిపడా వేసుకుని ఈ ఉల్లి కూడా బాగా వేగింది కదా. ఇప్పుడు ముందుగా సిద్ధం చేసుకున్న టమోటా కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయకి సరిపడా ఉప్పు, పసుపు, కారం, చిటికెడు గరం మసాలా కూడా వేసి బాగా వేయించుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు వేగనివ్వాలి. మనకి ఈ చేపల కూరలో ఈ టైంలోనే బెండకాయ వేసుకుంటారు, వంకాయ వేసుకుంటారు. నాకైతే అవేమీ పెద్ద నచ్చవు వీళ్ళకి, అందుకే వేయను. ఇప్పుడు ఒక టమోటా, పులుపు బాగా తినేవాళ్ళైతే ఇంకొక టమోటా కూడా వేసుకోవచ్చు. వేసి టమోటా కూడా బాగా మగ్గే వరకు మూత పెట్టుకుని ఉంచుకోవాలి. మనం రొటీన్గా చేసే వంట కన్నా చూసారా, సండే జస్ట్ అలా. మా ఊర్లో ఏదైనా ఇదివరకు ఎన్వి వండాలంటే అసలు గ్యాస్ మీద ఉండేవాళ్ళు కాదు. ఉసిరికాయ చేతి మీద పడి చెట్టు మీద చేతిలో పడింది, ఇక్కడ పడింది పొయ్యి మీద. ఉసిరి చెట్టు కింద కదండి ఉండేది. బాగా మగ్గిపోయినాయి టమాటాలు. నాన్ వెజ్ ఏ ఐటమ్ అయినా పొయ్యి మీద ఇలా వాకట్లో పొయ్యి మీద పెట్టి వండుకోవటం అలవాటు అనమాట. అసలు ఇంట్లోకి రానిచ్చేవారు కాదు. అలా పొయ్యి మీద వండేసి అలా టేబుల్ పెట్టుకుని తినేయటమే. ఎందుకో గుర్తొచ్చింది, అలా వండుదాం ట్రై చేసా. మగ్గిపోయినాయండి. ఇప్పుడు ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్న చేప ముక్కలు కూడా వేసుకుందాం. ఒకసారి ఈ ఉప్పు, కారం, మసాలాతో అన్నిటితో కూడా మరి ఒక్కసారి చేప ముక్కలు మగ్గితే ఆ రుచి కూడా బాగుంటుంది అనమాట. డైరెక్ట్గా పులుసులో వేసే కన్నా ఇలా వేసుకుంటే రుచి బాగుంటుందట. చేపలకి వెడల్పాటి బాండి బాగుంటుంది. కాకపోతే నేను ఈ కట్టెల పొయ్యి కదా, ఈ కొబ్బరి పెచ్చుల పొయ్యి కదా, ఆ మసితో గిన్నె కడగలేక ఈ పాత మూకుడు పెట్టుకున్నాను అనమాట. చేపలు ఎప్పుడు కూడా వెడల్పాటి బాండిలో వండుకోవాలి, లేదంటే ముక్కలు మెత్త మెత్తగా అయిపోతాయి, దగ్గరికి అయిపోతాయి. ఒక 10 నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న చింతపండు రసం పోసుకోవాలి. మనం తినే పులుపుని బట్టి, మనకు కావాల్సిన చిక్కదనాన్ని బట్టి మనం వేసుకోవాలి. వేసేసుకుని ఒక్కసారి ఉప్పు పులుపు సరిచూసుకుంటే చేపల పులుసు రెడీ. చేప కలిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలండి. బాగా అటు ఇటు తిప్పేసి కలిపేసామంటే విడిపోతాయి.
పెద్ద చేప అయితే తల భాగం, తోక భాగం ఇవన్నీ ఉంటాయి కదా, పొట్ట బాగా మధ్య అవన్నీ కూడా పులుసుకు పెట్టుకుని మధ్యలో గట్టిగా పీసెస్ ఉంటాయి కదా, ఫ్రై బాగుంటుంది అన్నమాట. ఇలా మూత పెట్టేసి ఒక 15-20 నిమిషాలు అలా వదిలేసుకున్నాం అనుకోండి, దగ్గరికి చేపల పులుసు రెడీ అయిపోతుంది. కాస్త మరగాలి, కాస్త దగ్గర పడాలి. నచ్చిన వాళ్ళు ఇప్పుడు 2 పచ్చి మామిడికాయ ముక్కలు వేసుకోండి, కాస్తంత కరివేపాకు కూడా పైనుంచి వేసుకోవచ్చు. ఇలా తేగలు తింటూ పొయ్యి మీద చేపల పులుసు వండుకుంటూ నేచర్కి దగ్గరగా గడపడం అన్నది ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. డైలీ చేయలేం కానీ అప్పుడప్పుడు ట్రై చేయొచ్చు. అంతే అండి, గుమగుమలాడే చేపల పులుసు రెడీ. నచ్చిందండి? నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నాటుకోడి పులుసులాగా పల్లెటూరి చేపల పులుసు రెడీ అయిపోయింది. Modern poet Madhuri's kitchen. కోనాన్ చేప, టోనా చేప ఇవన్నీ కూడా ఛానల్లో ఉన్నాయి, ఎలా చేయాలో చూడండి.